Lokesh అన్న,
చెప్పమ్మా చెల్లి. తమ్ముడు ఆగమ్మా, చిన్న ఒక్క నిమిషం ఇస్తానన్నా, లేడీస్ ఫస్ట్, ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు ఇక్కడ
చెప్పమ్మా
నీటి సమస్య చాలా ఎక్కువగా ఉందన్న. అలాగే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండ తీవ్రత వల్ల నీటి సమస్య మరింత ఎక్కువ అవుతుంది. సో ప్రతి ఇంటికి త్రాగునీటు త్రాగునీళ్ళు కొలాయి ఇంకా మంచినీరు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కానీ అవేవి జరగలేదు. మీరు అధికారంలోకి వస్తే ఈ నీటి సమస్యని తీర్చి మా అందరికీ సహాయం చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నానన్నా.
చెల్లమ్మ, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆగిపోయిన పోలవరం ప్రాజెక్ట్ తిరిగి ప్రారంభిస్తాం. గ్రావిటీ ద్వారా ఉత్తరాంధ్రకి నీరు అందిస్తాం. మన జిల్లాకు వచ్చగల ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనేది కీలకమైన ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. చెరువులకి నీళ్ళు అందించి ఆ నీటిని శుద్ధి చేసి పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయేసి సురక్షితమైన నీరు అందించే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. అమ్మా, నా కల్లారా నేను చూసా, కర్నూలు జిల్లాలో నేను చూశాను తల్లి, ఆలూరు కాన్స్టిట్యున్సీలో అక్కడ మహిళలు బిందెలు పట్టుకుని ఐదు ఆరు పది కిలోమీటర్లు నడుస్తూ నేను చూసా తల్లి. నీరు లేక అక్కడ వ్యవసాయం చేయలేక గుంటూరుకి వలసలుగా వెళ్ళిపోతూ నేను చూసా తల్లి. ఆ రోజే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో తిరిగి మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన ఐదు సంవత్సరాల్లో ప్రతి గడపకి కుళాయి ద్వారా నీరు అందించాలని అది మేము మా మేనిఫెస్టోలో కూడా పెట్టాం. నేనే కాదు తల్లి, పవన్ అన్నతో కలిశాను, పవన్ అన్నతో నేను చర్చించా ఈ విషయం. ఆయన దాదాపు ఇరవై నిమిషాలు దీని గురించి ఎలా చేద్దాం, చేయగలుగుతామా, నిధులు ఎంత కావాలి, పక్క రాష్ట్రాలు ఎలా చేశారు, ఇవన్నీ మేము చర్చించాం. దాని తర్వాతనే మేనిఫెస్టోలో పెట్టాం. సో ఒక లక్ష్యంతో మేము పనిచేస్తాం తల్లి. ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి మీ దగ్గరకు వచ్చి వచ్చినప్పుడు అన్నా మాకు ఇంకా నీరు రాలేదన్న మాట నేను పడనమ్మా, నేను పడను, ఆ నీరు నేను అందిస్తా. Thank you.
So ఇక్కడే అందరికీ నీళ్లందించే క్రమంలోనే నదుల అనుసంధానం కూడా తెలుగుదేశం పార్టీ ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యంగా తీసుకుంది.
శ్రద్ధ పెట్టాను.
సో నదుల అనుసంధానం చేస్తే ఉత్తరాంధ్రకి తాగునీటి కొరత, ఏ యాభై అరవై అడుగుల్లో పడాల్సిన నీళ్లు ఓ వంద అడుగులు పైకి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉద్దానం లాంటి కిడ్నీ సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాలు మనం ప్రతిరోజు చర్చించుకోవాల్సి వస్తుంది.
కరెక్ట్.
నదుల అనుసంధానం డెఫినెట్ గా కొనసాగుతుంది అని భరోసా ఇస్తారా ఇక్కడ?
ప్రధానమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా పోలవరం గురించి నిన్న మాట్లాడారు.
సో పోలవరం పూర్తి చేస్తాం, అది ఆంధ్ర రాష్ట్ర జీవన్ నాడి. పోలవరం జలాలు అటు రాయలసీమకు కానివ్వండి, ఉత్తరాంధ్రకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా చాలా ఉంది. సో ఆ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మిగిలిన చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే ఆ నదులను అనుసంధానం చేస్తాం. ప్రతి ఎకరం సాగుకు తీసుకురావాలి, ప్రతి గడపకి సురక్షితమైన నీరు అందించాలి. ఆ లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
రైట్ సార్, ఇటువైపు నుంచి
అటు
మైక్ ఎక్కడ? మైక్ మైక్ తీసుకున్నారా ప్రశ్న అడగాలనుకున్న వాళ్ళు?
రాలేదా?
వాలంటీర్స్ మైక్ మైక్
మా మైక్ తీసుకుంటే తిరిగి ఇవ్వాలి. మైక్ ఎక్కడ బా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. lokesh గారే మీకు మైక్ ఇస్తారు, నేను కాదు, lokesh గారే ఇస్తారు మీకు మైక్. ఒక్క నిమిషం.
చెల్లి మారుతావా?
ప్రశ్న గిరిజనుల కోసం. రెండు వేల పంతొమ్మిది వైసీపీ మేనిఫెస్టోలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఈ దీనికి ఒక హామీ ఇచ్చిందన్న, గిరిజన గిరిజన జనాలకు సంబంధించి ఐదు వందల మంది గిరిజన జనాభా పైబడి ఉంటే తాండాలకు కానీ గూడెం ప్రజలకు కానీ పంచాయతీలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇవ్వలేదు. రేపు పొద్దున మీ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు మీరు గిరిజన ప్రజలకి ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు?
తమ్ముడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్టీ సోదరులకి, గిరిజనులకు అందాల్సిన సప్లా నిధులు సక్రమంగా అందించాం. కార్పొరేషన్ ద్వారా నిధులు ఖర్చు పెట్టి గిరిజనుల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేశాం. అది నంబర్ వన్. రెండోది, విద్య పెద్ద ఎత్తున ప్రోత్సహించాం. Best available school, school fee reimbursement, P G fee reimbursement, విదేశీ విద్య లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చాం. అసలు ఆంధ్ర రాష్ట్రానికి ఐటీడీఏ తీసుకొచ్చింది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు ఆ ఐటీడీఏకి నిధులు లేవు, వాళ్ళు పనులు చేసే పరిస్థితులు లేరు. అందుకే నిధులు కేటాయిస్తాం. ఆ నిధులు గిరిజనుల అభివృద్ధి కోసం మేము ఖర్చు పెడతాం. మీరు అడిగింది ప్రత్యేకంగా పంచాయతీలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు. మంచి సలహా ఇచ్చాం, అది నేను రాసుకుంటా, పెద్దలతో చర్చించిన తర్వాత దానిపైన నేను స్పందిస్తా. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక లక్ష్యంతో పనిచేశాం. అన్ని గిరిజన గ్రామాలకి రోడ్లు వేయాలనేది మధ్యలో ఆగిపోయింది ఆ ప్రాజెక్ట్. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని మర్చిపోయింది. ఆనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు సోలార్ విద్యుత్ ద్వారా తాగునీటి పథకాలు ఏర్పాటు చేశాం. అది కూడా ఈ ప్రభుత్వం ఆపేసింది. సో నిధులు లేక కాదు, ఈ ప్రభుత్వానికి మనసు లేదు. గిరిజనులంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు. ఒకే ఒక నెలలో మన ప్రభుత్వం వస్తుంది, ఆపేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తిరిగి మేము ప్రారంభిస్తాం. Thank you.
మరో ప్రశ్న తీసుకునే ముందు ఇప్పుడు గిరిజనుల గురించే మీరు మాట్లాడారు కాబట్టి lokesh గారు, గిరిజనులకి దేశంలో ఇప్పుడు మన రాష్ట్రపతిని ఒక గిరిజన మహిళని చూస్తా ఉన్నాం. ఇదే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం ఉన్న గిరిజనులకి మీ ప్రభుత్వం వస్తే ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు? రాజకీయంగానైనా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, ఆ సోదరుడు అడిగినట్టు ఆ గిరిజన గూడాలకి తాండాలకి పంచాయతీలుగా గుర్తించడంలో కానీ ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు ప్రత్యేకంగా గిరిజనులకి?
గతంలో గిరిజనుల సోదరుల కోసం ప్రత్యేకంగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం. ఐటీడీఏ ఒక ఉదాహరణ. ఐటీడీఏ ద్వారా సంక్షేమ అభివృద్ధి అందించాం. ఇంతేకాకుండా వాళ్ళ ఆరోగ్యం విషయంలో కానివ్వండి, రోడ్ల విషయంలో కానీ, తాగునీరు కానీ, ఇల్లు కట్టే దాంట్లో కూడా ఒక కార్యక్రమం పెట్టుకుని చేశాం. కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. అన్నీ చేశామని నేను అనట్లా. గిరిజనులు ఇంకా ఇబ్బంది పడుతున్నారు, రోడ్లకే ఇబ్బంది పడుతున్నారు, నీరు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ముందల ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తి చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ తిరిగి ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం, నంబర్ టూ. రాజకీయంగా అంటారా, రాజకీయంగా గిరిజన సోదరులు పెద్ద ఎత్తున ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. కానీ గతంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీగా గిరిజన సోదరులు గెలవలేదు. అంటే రెండు వేల పద్నాలుగులో ఒక్కరే గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కరు కూడా గెలవలేదు. సో ప్రజలపైన కూడా బాధ్యత ఉంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన గిరిజన సోదరుల్ని శాసనసభకి, లోక్సభకు పంపించండి. తప్పనిసరిగా రాజకీయంగా మెరుగైన అవకాశాలు వాళ్ళకి వస్తాయి. రేపు మంత్రుల్లో కూడా, మంత్రివర్గంలో కూడా కీలకమైన బాధ్యతలు వాళ్ళు వహించబోతున్నారు. Thank you.
అందులో అందులో నుంచి మీకేమన్నా ప్రశ్న వచ్చిందా? నేరుగా మిమ్మల్ని తాకిన ప్రశ్న
దీంట్లో దీంట్లో దాదాపు డెబ్బై శాతం మంది ఉద్యోగాలు, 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 ఎప్పుడు మాకు ఉద్యోగాలు కల్పిస్తారని ఆంధ్ర రాష్ట్రం మొత్తం అందరు అడిగే ఇదే ప్రశ్న. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అడిగేది ఇదే ప్రశ్న. ఒక నెల ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది. మొదటి వంద రోజుల్లోనే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తాం. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, మైక్ ఎక్కడుందమ్మా?
ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి అడగండి అమ్మా.